హాయ్ అందరికీ, నేను శ్రీలక్ష్మి. ఈరోజు వినాయకుల లడ్డు రెసిపీ అండి. ఒక కప్పు శనగపిండి, చిటికెడు వంట సోడా, చిటికెడు ఫుడ్ కలర్ అండి. అవి వేసుకొని మిక్స్ చేసుకొని వాటర్ వేసుకొని స్లోగా కలుపుకోవాలి. లంప్స్ లేకుండా ఈ స్ట్రక్చర్ ఉండేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక బూందీ గరిటెతో బూందీ దూసుకోవాలి. బూందీని కరకరలాడే విధంగా కాల్చుకోవద్దు, పచ్చిగానే తీసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టీల్ కడాయిలో చేసుకోవద్దండి, బూందీ పర్ఫెక్ట్గా రాదు. ఐరన్ కడాయిలో చేసుకోండి, అప్పుడు బాగుంటుంది. స్టీల్ అడుగంటిపోతుంది. ఇప్పుడు కాల్చుకున్న బూందీలో కొంత భాగాన్ని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ కూడా బరుకుగా పట్టుకోవాలండి, బాగా మెత్తగా పట్టుకోకూడదు. అప్పుడు ఆ రెండింటిని కలుపుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని రెండు చెంచాల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేపుకోవాలి, దోరగా వేపుకోవాలి. అవి వేగాక ఇప్పుడు లడ్డూ కోసం పాకం పట్టుకోవడానికి ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల పంచదార తీసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని చక్కెర మునిగే వరకు వాటర్ పోసుకొని పాకం వచ్చేలాగా చూసుకోవాలి. తీగ పాకం రావాలండి, సన్న తీగ కాకుండా కొంచెం తెగకుండా వచ్చే విధంగా నేను చూపిస్తున్న విధంగా రావాలి. అలా వస్తే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దాన్ని ఒక స్టైనర్తో వడగట్టుకోవాలి. అలా వడగట్టుకున్నాక మొత్తాన్ని కలుపుకోవాలి కలిసే విధంగా. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం కొబ్బరి పొడి, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అది పూర్తిగా చల్లారే వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారాక ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో లడ్డు మిశ్రమాన్ని వేసుకొని ఒత్తుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. స్టెప్ బై స్టెప్ వంట రాని వాళ్ళు కూడా సులభంగా చేసుకునే విధంగా ఫుల్ వీడియో చేసి పెట్టండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. రౌండ్గా వచ్చే విధంగా ప్రెస్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేసుకొని కవర్ని దగ్గరగా ముడేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన మిశ్రమాన్ని నేను చిన్న లడ్డూలుగా చుట్టుకుంటున్నాను. లేదంటే మీరు మొత్తం కలిపి కూడా ఒకటే పెద్ద లడ్డూ చేసుకోవచ్చు. అలా చుట్టుకొని ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత కవర్ ఇప్పుకొని అందులో ఉన్న లడ్డూని బయటకు తీసి ఇప్పుడు ప్రెస్ చేసుకోవచ్చు అనమాట. అలా చేయడం వల్ల ఆ లడ్డు అనేది తునిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి, వినాయకునికి మహానైవేద్యంగా పెట్టే లడ్డూ రెడీ అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియో చూడండి, అప్పుడు డీటెయిల్గా అర్థమవుతుంది. Thank you so much అండి ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు. లైక్ చేయండి.